హాయ్ అండి అందరికీ. మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఏమిటి ఎన్ని కూరగాయలు ఆకుకూరలు కనపడుతున్నాయి ఏందా అనుకుంటున్నారండి. చెప్పాకండి, మాకు కార్తీక మాసం రోజు లాస్ట్ రోజు మాకు భోజనాలు పెడతారని చెప్పే కదా. ఆ వర్షం కార వర్షం వర్షం మూలాన అయాల భోజనాలు అయిపోయినాయి. నిన్న పెట్టారు, నిన్న ఆదివారం రోజు భోజనాలు. కానీ వంటకాలు చూడండి, ఇదిగోండి ఏటికాటికి కూరగాయలు కట్ చేసేవాళ్ళు కూరగాయలు, ఆకుకూరలు కట్ చేసేవాళ్ళు ఆకుకూరలు, మళ్ళీ గిన్నెలు కడిగేవాళ్ళు గిన్నెలకి, మళ్ళీ కటింగ్ చేసేవాళ్ళకి, వంట చేసేవాళ్ళకి ఏటికాటికి డివైడ్ చేస్తున్నారండి. చూడండి ఊరు మొత్తం భోజనాలు, మళ్ళీ ఊ చుట్టుపక్కల వాళ్ళకి చుట్టూ వాళ్ళకి కూడా భోజనాలు. అంటే వేలల్లో కదండి, వేలల్లో భోజనాలు అంటే చాలామందికి చేయాలి కదా వంట, అప్పుడు చాలామంది పడతారు. ఇదిగోండి ఇలా అండి అందరూ చేస్తున్నారు ఈ వంటకాలు. ఏమేమి చేశారంటే వంటకాలు మట్టుకి అసలు బ్రహ్మాండంగా ఉన్నాయండి. తింటుంటే మట్టుకి అసలు భలేగా ఉన్నాయి, టేస్ట్గా కుదిరినాయి. ఎప్పుడు అంతే అండి మా శివయ్యకి, ఇప్పుడే కాదండి, గుడి కట్టిన కాడ నుంచి శివయ్య స్వామికి కార్తీక మాసం నెల రోజులు పూజలు చేసి లాస్ట్ రోజు అమావాస్య రోజు మటుకి అన్నదాన కార్యక్రమం చేస్తారు. అంద ఊరు మొత్తం భోజనాలు పెడతారు. చుట్టుపక్కల ఊళ్ళో కూడా వచ్చి వెళ్తారు. ఇంకా బైపాస్ వెళ్ళే వాళ్ళు కూడా వస్తారండి. లారీలు లారీలు ఆపుకొని, బస్సులు ఆపుకొని, ఆటోలు ఆపుకొని వాళ్ళు కూడా వస్తుంటారు. కానీ ఎవ్వరికి లేదు అనకుండా అందరికీ పెడతారండి. అందుకైతే మళ్ళీ వండుతారు అవసరమైతే. లేదు లేదన్న మాట రాదండి, ఎంత పొద్దుపోయినా కూడా వండి పెడతామంటారండి. అలా అనుకుని ఫస్ట్ నుంచి చేస్తానే ఉంటారు. ఇదిగోండి పులిహోర అన్నం వండారు. అవి చూడండి ఎంత పరిశుభ్రంగా టేబుల్ వేసేసి అటు మీద గోడ కట్టి ఉంచుతున్నారండి. మట్టి నేల ఉందన్నా కూడా ఆడ. ఐటమ్స్ వచ్చి ఏమేమి పెట్టారంటే రవ్వ కేసరండి, చక్కెర పొంగలి, పులిహోర, గారె, పప్పు, పచ్చడి, బీరకాయ పచ్చడి అండి, చిక్కుడుకాయ కూర, సాంబారు, పెరుగు. కానీ వంటకాల మటుకు శుభ్ర టేస్టీగా ఉన్నాయండి. తింటుంటే మటుకి ఇంకా అసలు తినాలనిపించింది. సాయంత్రం పూట ఏమి ఎక్కువ తింటామండి, అసలు ఎంత బాగున్నాయంటే భలే టేస్టీగా ఉంది అయితే మట్టుకి. ఇలా చేశారండి. ఇవన్నీ వంట కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉన్నారు. కానీ ఒక భోజన కార్యక్రమం అంటే ఎంతమందో నిలబడితేనండి. ఎందుకంటే ఆ నైట్ పూట ఉండాలి, పొగులు ఉండాలి, మళ్ళీ సాయంత్రం పూట అంతా అయిపోయిన మళ్ళీ అన్నీ చదువుకుని దాకా ఉండాలండి. అట్టా మా ఊర్లో మట్టుకు అందరు నిలబడి చేసుకుంటూ చేస్తారండి. అలాగే మా అబ్బాయి కూడా మా అబ్బాయి కూడా అండి ఆ నైట్ ఉండాడు, పొగులు ఉండాడు, మళ్ళీ రేత్రి పూట అన్నీ అయిపోయిన దాకా ఉండాడండి. మా అబ్బాయి హెల్ప్ బాగా చేస్తాడండి. మన ఫ్యామిలీ అందరికి కూడా చెబుతున్నానండి, మీకు కూడా హెల్ప్ ఇచ్చి ఇంకా మా అబ్బాయి కావాలంటే చెప్పండి, కామెంట్లో పెట్టండి, వస్తాడు, మీకు హెల్ప్ చేస్తాడండి.
ఎవరు అడిగినా కాదనడు, వెళ్ళి అందరూ చేస్తాడండి. కానీ అలా చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే భగవంతుడు చేసింది మనకు ఎప్పటికైనా ఏ ఏదో రూపాన మనకు మంచిగా జరిగిద్దండి. అలానే కాదు, లేని వాళ్ళకి చేసినా భగవంతుడు చేసినా చాలా చాలా మేలు జరుగుతూ ఉండిద్ది. నేను మా అబ్బాయి వెళ్ళి చేస్తున్నాడు అది ఏమనుకోను, ఇంకా ఎలా చెబుతాను నేను కూడా. అలా అలవాటు అవుతారు, నేర్చుకుంటారు, వాళ్ళకి కూడా కొన్ని తెలుస్తూ ఉంటాయి, ఎలా ఉండాలి కావాలి మనం అనేది తెలిసిద్ది. అందుకని మా అబ్బాయి ఏటికి వెళ్తున్నా కూడా నేను కాదన్ను. వాడు చేసేది మంచి పని అన్నప్పుడు మనం కాదంటాం బాగోదు కదండి. చేసేది మంచి పని, ఇంక నేను కూడా వాడికి సపోర్టుగా ఉంటాను. అలాగా మా అబ్బాయి మూడు రోజులు ఏడే ఉన్నాడు, రెండు నైట్లు ఒక పొగ్గులు ఏడే ఉన్నాడు. మధ్య మధ్యలో ఒకసారి వచ్చి వెళ్తూ ఉన్నాడు ఇక అంతే. ఇదిగోండి చెండింగ్ చూడండి ఎంత బాగా వేశారు అసలు. ఆ అలంకారం చూడండి, లైటింగ్ బాగా వేశారండి. ఇక అసలు ఈసారి మట్టి సెట్టింగ్ బాగా పెద్దగా వేశారు. ఎంతమంది వచ్చినా కూడా కూర్చొని తినచ్చు, నెట్టుకుంటారు తోసుకుంటారు అవన్నీ లేదండి. ఫ్రీగా చేసే బాగా ఫ్రీగా ఉందండి అందరికి మట్టుకి. కానీ కార్తీక మాసం రోజు అయితే బాగుండేది. కానీ ఏమైంది, వర్షం మూలాన మళ్ళీ రెండో రోజు అయ్యింది, నెక్స్ట్ వారం అయిపోయింది. ఇదిగోండి ఆ గుడి ప్రెసిడెంట్ గారికి మట్టుకి డబల్ ఖర్చు పడిందండి. మన కార్తీక మాసం లాస్ట్ రోజు అయితే అలంకరణ అన్నీ చేస్తారు, ఇక భోజన కార్యక్రమం ఉండిద్ది. కాకపోతే అలా వర్షం మూలాన ఆగిపోయింది. కానీ ఆ గుడి ప్రెసిడెంట్ గారికి మట్టుకు మళ్ళీ డబ్బులు ఖర్చు పడింది. ఎందుకంటే ఈ అలంకరణ అందుకు మళ్ళీ మళ్ళీ అలంకారం చేయించాలి కానీ కానీ వాళ్ళు మట్టుకి వెనకాడకుండా అలంకరణ చూడు ఎంత బాగా చేశారండి. మళ్ళీ ఇంకా బోర్ల ఎక్స్ట్రాగా బోర్ల అలంకారం కూడా చేశారు, చాలా బాగుందండి. ఆ గుడి ప్రెసిడెంట్ గారు మటుకు ఏటికి వెనకాడరండి, చేస్తూ ఉంటారు. అది మటుకి మా ఊళ్ళో అందరికీ బాగా బాగుంది, నచ్చింది, చాలా హ్యాపీగా ఉంది అంత అలంకరణతో. ఇదిగోండి మా గణపయ్య. ఆ గుడి ప్రెసిడెంట్ గారు కానీ కమిటీ వాళ్ళు కానీ మొత్తం అందరూ నిలబడి చేస్తారండి, చాలా బాగా చేస్తారు. మాకు అదే నచ్చిద్ది మా ఊళ్ళో అందరికి కూడా. ఎందుకంటే అలా చేస్తే మనకి చూస్తానికి కళ్ళకి ఆనందంగా ఉండిద్ది. ఇంత చక్కగా ఇబ్బందులు లేకుండా జనాలకి చక్కగా బాగా అన్నీ చేస్తున్నారని హ్యాపీనెస్ అనేది వచ్చింది కదండి. అలాగే అందరూ పునుకుండే కదండి అయ్యేది, అలా అందరూ పునుకొని చేస్తున్నారండి. ఇదిగోండి అలంకరణ మన అమ్మ పార్వదేవిని వినాయకుడిని చూశారు కండి, మన శివయ్య స్వామిని. కానీ ఇలాంటి కాడ మనం భోజనాలకు వెళ్తే తెలియదు, మనం అందరం ఒకసారి కలుసుకోవచ్చండి. ఇక అమ్మాయి నేను వెళ్ళాము. కానీ మేము అమ్మ స్వామిని దర్శనం చేసుకుని వచ్చి భోజనం చేసి వస్తే ఒక్కొక్కళ్ళు పలకరిస్తుంటే అప్పుడే తింటిమి, అందరూ పలకరిస్తున్నారు, ఏమమ్మా ఏం చేస్తున్నారు, బాగున్నారా, తిన్నారా తిన్నారా. మా అమ్మాయి అయితే పిల్ల అయితే ఏమన్నా అమ్మో ఇప్పుడు చూడు ఎంతమందిని పలకరియాల్సి వస్తుంది, ఎంతమందికి చెప్పాల్సి వస్తుంది, అదే తొమ్మిదింటికి వచ్చాం ఇంకా ఖాళీగా ఉండేదిగా అంటుంది. వాళ్ళకి తెలియదు కానీ చిన్నపిల్లలు, అదొక సరదాగా మనకు హ్యాపీగా ఉండేది. ఎందుకంటే ఇట్టా ఫంక్షన్లు అప్పుడే కానీ అందరం కలుసుకొని మాట్లాడుకుంటాం అనేది. ఇదిగా ఎవరి సంగతులు వాళ్ళవి, ఎవరి కథలు వాళ్ళవి. ఇగోండి ఐటమ్స్ తయారు చేసినవి అన్నీ ఒక్కోటి ఒక్కోటి, చక్కెర పొంగలి, కేసరి, ఇంక నేను చెప్పాక ఇందాక మీకు అన్నీ పకోడీ చక్కగా అన్నీ ఏటికాడికి వేసుకున్నారండి.
హాయ్, ఇదిగోండి ఈ టమాటికి మా ఊరికి ఒక పండగ వాతావరణం లాగా ఉండిద్దండి. చాలా సరదాగా సంతోషంగా మన పెద్ద పండుగ సంక్రాంతి పండుగ లాగా ఉండిద్దండి. ఇదిగోండి అందరూ భోజనాలు చేస్తున్నారు. ఎక్కడెక్కడ కమిటీ వాళ్ళు నిలబడి అందరికీ అందుతున్నాయా లేవా, చక్కగా అందరు కూర్చున్నారు లేదా, ఎవరన్నా ఎవరు కూర్చున్నాక ఇబ్బంది పడితే పలానా చాట తిరిగి కూర్చోబెడతాం. అసలు భలే కమిటీ కూడా బాగా చేశారండి. అసలు నిలబడి మటుకు అందరి మటుకి ఎవరికి ఇబ్బంది రాని చక్కగా చూసుకున్నారు. ఎక్కడికక్కడికి ఈ పలానా వచ్చినా రాలేదమ్మా, మీకు కావాలంటే మళ్ళీ వేయించుకోండి అమ్మా అడిగల్లా అని భలే చెప్పారండి. అసలు చాలా నచ్చింది నాకు మట్టుకు అది. ఇదిగోండి మాకు మటుకు పండగ వాతావరణం అండి. మాకు ప్రతి సంవత్సరం కార్తీక మాసం లాస్ట్ రోజు పోయి అన్నదాన కార్యక్రమం ఫస్ట్ నుంచి మాకు శివయ్య స్వామి గుడి ప్రతిష్ఠ అయిన కానీ వస్తానే ఉందండి. అలాగే ఆనవాయితీగా వస్తానే ఉంది. ఇక మా శివయ్య భోజనాల కార్యక్రమం కూడా అయిపోయిందండి. ఆయాలే వర్షం లేకపోతే ఆయాలు అయిపోయేది. శివయ్య మళ్ళీ నెక్స్ట్ వారం పెట్టించుకున్నాడు. ఎట్టయితే ఏమైంది. ఇలా ఆడపిల్లలందరూ వస్తారు, చుట్టాలందరూ వస్తారు. ఇక అందరు కలిసి భోజన స్వామి దర్శనం చేసుకొని భోజనం చేసుకొని సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. చూడండి అసలు ఎక్కడన్నా ఇబ్బందిగా ఉందేమో, అందరు చక్కగా ఎక్కడికక్కడ సెట్టింగ్ చేసి చేశారు. చాలా బాగుందండి. సరేనండి, మీకు ఈ వీడియో నచ్చిందేమో అనుకుంటున్నాను. మాకు కామెంట్లో పెట్టండి. మా మా పండగ వాతావరణం, మా శివయ్య స్వామి భోజనాలు ఎట్టుండయి, ఎంత సరదాగా ఉండయి అనేది కామెంట్లో పెట్టండి. సరే అండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవ్వండి లైక్, మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. సరేనండి, ఉంటానండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి.
నాగేశ్వరమ్మ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వెయ్యి నూట పదహారు రూపాయలు కానుక సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళ కాపాడు.